హాయ్ హలో అందరికీ. ఈరోజు నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా చికెన్ని నీట్గా కడిగేయాలి. కడిగేసిన తర్వాత ఒక బౌల్లోకి చికెన్ తీసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, అల్లం పేస్ట్, దాంతోపాటు రుచికి తగ్గ కొంచెం పెరుగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. బాగా కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా చేస్తే చికెన్ తినని వాళ్ళు కూడా తప్పకుండా టేస్టీగా ఉంటుందండి, తినేస్తారు. ఇలా ట్రై చేయండి, కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ముందుగా ఒక కళాయిలోకి ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాతకి ఆనియన్స్ వేయాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. ఇందాక కలిపిన మిశ్రమాన్ని, చికెన్ మిశ్రమాన్ని ఇలా ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇలా చికెన్లోకి వేయాలి. టేస్ట్ కోసం టేస్ట్ కోసం కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, టమాటా వేసి మిక్సీ పట్టేస్తే ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా మిశ్రమాన్ని అందులోకి వేసేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, సూపర్ ఉంటుంది టేస్ట్. చికెన్ గ్రేవీ అనేది మస్తు దగ్గరకు వస్తుంది. దాంతోపాటు బగారా రైస్ ఉంది, నేను కూడా చేసేసాను. మీరు కూడా చేస్తే ఎంతో టేస్ట్. ఉప్పు కారం సరిపడా ఉందో లేదో చూసేస్తున్నా, మొత్తం సరిపోయింది, టేస్ట్ సూపర్. మీరు కూడా ట్రై చేయండి ఇలా chicken curry. Last final touch కొత్తిమీరతో పాటు గరం మసాలా కూడా వేసేసా. సూపర్ టేస్ట్. మీరు కూడా మీ ఇంట్లో ఈ సండే ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్. మా పాప అయితే చాలా ఇష్టంగా తినేసింది విత్ బగారా రైస్. బాత్ చూసేసా, చూడండి ఎంత ఇష్టంగా తింటుందో. మీరు కూడా మీ పిల్లలకి ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలు. ఆర్డర్ పెట్టుకున్న ఫుడ్ కంటే ఇలా ఇంట్లోనే హెల్తీగా ఇలా చేసి పెట్టండి. బగారా రైస్, లైక్ బిర్యానీలు చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you thank you for watching.